Welcome to QTV media. Ranganath Goud ఈ పేరు కోసం పెద్ద పరిచయం అవసరం లేదని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఇప్పటికే Telangana మొత్తం కూడా ఎవరైతే టీచర్స్ ఉన్నారో వాళ్ళకే ట్రైన్ the trainers అనేటటువంటి పేరుతో ఉచితంగా గవర్నమెంట్ టీచర్స్ అందరికీ కూడా ఇంగ్లీష్ నేర్పిస్తున్నారు. అయితే ప్రస్తుతం ఆయన Srikakulam జిల్లా వచ్చారు. Andhra Pradesh లో కూడా ఇలాంటి సెషన్స్ నిర్వహిస్తున్నారు. దీని వెనుక చాలా పెద్ద కారణం కూడా ఉంది అని చెప్తున్నారు. స్టూడెంట్స్కు విద్య బాగా రావాలి అంటే ముందు వాళ్ళకి బోధించేటటువంటి టీచర్స్కి రావాలి. అయితే ఈ రోజుల్లో బేసిక్గా ఇంగ్లీష్ అనేది చాలా కామన్ కాబట్టి ఇంగ్లీష్ స్కిల్స్ ఉంటేనే ఫ్యూచర్లో వాళ్ళు ముందడుగు వేయగలుగుతారు. సో అలాంటి ఉద్దేశంతో వాళ్ళకి చదువు చెప్పేటటువంటి టీచర్స్కి ముందు వాళ్ళకి ఇంగ్లీష్ బాగా వస్తే పిల్లలకు కూడా అంతే విధంగా బోధన చేస్తారన్న ఉద్దేశంతో ఫ్రీగా ఎవరైతే గవర్నమెంట్ టీచర్స్ ఉన్నారో వాళ్ళందరికీ కూడా సెషన్స్ నిర్వహించడం జరుగుతుంది, వర్చువల్గా అండ్ ఆఫ్లైన్లో కూడా. సో ఆఫ్లైన్లో కూడా ఎవరైతే జిల్లాలో ఉండేటటువంటి వాళ్ళందరికీ కూడా వర్చువల్ సెషన్స్ అయిపోయిన తర్వాత ఆఫ్లైన్లో ఒక మీటింగ్ కండక్ట్ చేస్తారు. ప్రస్తుతం Srikakulam జిల్లాలో ఉన్నారు. సో ప్రస్తుతం ఆయన కూడా మనతో పాటు ఉన్నారు. ఒకసారి మాట్లాడదాం, ఇంత గొప్ప కాన్సెప్ట్ అసలు ఎలా అనిపించింది చేయాలని చెప్పి, దీని వెనక ఇంకేమైనా కారణాలు ఉన్నాయని. సార్, ఫస్ట్ ఆఫ్ ఆల్ మిమ్మల్ని చూసి హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి. ఎందుకు అంటే ఈ రోజుల్లో ఎంత ఉన్నా సరే సాయం చేయాలంటే చాలా ఆలోచిస్తారు. బట్ మీరు ఒక మంచి ఉద్దేశంతో ట్రైన్ the trainers అనేటటువంటి ఒక కాన్సెప్ట్ తీసుకొని విద్యను నేర్పించే వాళ్ళకే మీరు గురువు అయ్యారు. సో అసలు ఎందుకు గవర్నమెంట్ టీచర్స్ని చూస్ చేసుకున్నారు, ఎందుకు వాళ్ళకి చెప్పాలనిపించింది?
See, first of all, madam, actually, what I believe is the more we give, the more we get. If we light for someone, our path will brighten actually. So that is what I believe in. And the thing ఏంటంటే, why I chose to train this government school teachers. So most of the poor, I mean, people, they send their kids to government schools. So ఇక్కడికి వచ్చిన తర్వాత గవర్నమెంట్ స్కూల్స్లో మనం ఈ మెథడాలజీ ద్వారా ఇంగ్లీష్ బాగా నేర్పించగలిగితే మనం బెటర్ సొసైటీని తయారు చేయొచ్చు. వరల్డ్ క్లాస్ ఇంగ్లీష్ని గవర్నమెంట్ స్కూల్స్కి తీసుకురావాలనే ఉద్దేశంతో నేను 10 ఇయర్స్ రీసెర్చ్ చేసిన ఈ సింపుల్ మెథడాలజీని టీచర్స్ ద్వారా పిల్లలకు అందించాలనే ఉద్దేశంతో we have chosen government school teachers అండి.
మనం చూసుకుంటే నవేడేస్ వేలకు వేలు ఫీజులు, వేలు కూడా కాదు లక్షలకు ఫీజులు కట్టి కేవలం కేవలం ఇంగ్లీష్ మీడియం కోసమే ప్రైవేట్ పాఠశాలలో స్తోమతకు మించి చదివించినటువంటి పేరెంట్స్ని కూడా చూస్తున్నాం. బట్ నిజంగానే మీరు చెప్పిన విధంగా టీచర్స్కి ఫస్ట్ ఇంగ్లీష్ వస్తే ఈ కాన్సెప్ట్ మనం మార్చేయచ్చు, గవర్నమెంట్ స్కూల్స్ నెంబర్ 1గా కూడా చేయొచ్చు. అండ్ ఏపీలో ఉండేటటువంటి గవర్నమెంట్ కూడా ఆల్రెడీ అలాంటి ప్రోగ్రెస్ను చేస్తుంది. సో ఇంగ్లీష్ అనేటటువంటిది ఎంత నీడ్ అనేటటువంటిది ఫ్యూచర్లో ఉంటుంది, అసలు పేరెంట్స్కి మీరు ఏం చెప్తారు?
సి, ఇంగ్లీష్ అనేది it is going to play a vital role మన కెరియర్లో కావచ్చు. ఇక్కడున్న టీచర్స్ అందరూ కూడా they have lost many opportunities just because of lack of English language skills. So ఈ ఇంగ్లీష్ ఉంటే ఏంటంటే ప్రపంచాన్ని చూసే దృష్టి మారుతుంది, పర్స్పెక్టివ్ అంటే మారిపోతుంది మనకి. సో కాబట్టి ఈ ఇంగ్లీష్ని గవర్నమెంట్ స్కూల్స్లో ఇవ్వగలిగితే most of the people, they send their kids to government schools. In turn మనం ఏం చేయగలుగుతాం అంటే సొసైటీ, బెటర్ సొసైటీని తయారు చేయొచ్చు, సొసైటీ కూడా సర్వీస్ చేసిన వాళ్ళం అవుతామనే ఉద్దేశంతో ఈ గవర్నమెంట్ స్కూల్స్కి ఈ ట్రైనింగ్ ఇస్తున్నాం. సో ఇప్పుడు చూడండి మీరు, వేర్ ఎవర్ we go, అంటే ఇంగ్లీష్ లేకుండా ఏమీ లేదు ఇప్పుడు ప్రస్తుతం. ఈవెన్ Both the Telugu states governments కూడా ఏం చేశాయి, ఈ తెలుగు మీడియంని కూడా ఇంగ్లీష్ మీడియంకి మార్చేశాయి. సో టీచర్స్ ఏంటంటే మన దగ్గర గవర్నమెంట్ స్కూల్స్లో highly qualified teachers we have in government schools అండి. సో వాళ్ళకేంటంటే ఇన్ని రోజులు తెలుగు మీడియంలో చెప్పి సడన్గా ఇంగ్లీష్లో చెప్పాలంటే ఎవరికైనా difficult, even if it is difficult for me also. So కాబట్టి ఏంటి అని అంటే అదే ఇప్పుడు ఇంత క్వాలిఫైడ్ టీచర్స్కి ఈ ఇంగ్లీష్ అనే ఒక బ్యారియర్ కనుక మనం ఈ అడ్డంకి తీసేయగలిగితే so they can do wonders. అంటే గవర్నమెంట్ స్కూల్స్లో కూడా అద్భుతాలు చేయొచ్చు. సో మా మిషన్ ఏంటి అని అంటే విదిన్ కపుల్ ఆఫ్ ఇయర్స్, అంటే ఇది మా పర్సనల్గా నేను సొంతంగా ఖర్చులు పెట్టుకొని చేస్తున్న ప్రోగ్రామ్ ఇది. సో గవర్నమెంట్ కనుక ఇంకా బాగా సపోర్ట్ చేయగలిగితే, సో దీని అఫీషియల్ ప్రోగ్రామ్ కనుక చేయగలిగితే within couple of years it is going to be the number one state in India English మాట్లాడడంలో, that I can assure. So అదండి.
సార్, ప్రతి ఒక్కరు కూడా లైఫ్లో నిత్య విద్యార్థిగా ఉండాలి. సో because ప్రతిరోజు మనం ఎంత నేర్చుకున్నా, ఎంత నాలెడ్జ్ ఉన్నా ఇంకా నేర్చుకోవడానికి చాలా ఉంటుంది. అండ్ ఎడ్యుకేషన్లో అది మస్ట్ అండ్ should అని చెప్పుకోవచ్చు. సో ఇంకా చాలామంది ఎక్కడో అంటే ఏజ్ని బ్యారియర్ చేసుకొని ఈ ఏజ్లో మేము నేర్చుకోవడం ఏంటి, అసలు ఈ ఏజ్లో మేము నేర్చుకోగలుగుతామా ఇంగ్లీష్ అనేటటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. సో వాళ్ళకి ఏం క్లారిఫికేషన్ ఇస్తారు?
I think you have changed your opinion. ఈ సెషన్ చూసిన తర్వాత మీ ఒపీనియన్ మారిపోయి ఉండాలి. సో మా టీచర్స్ చూడండి, అంటే వర్షం పడుతున్నా కూడా సో డిఫరెంట్ ప్లేసెస్ నుంచి they have traveled from almost 70-80 kilometers also to attend this session. So మరి నిత్య విద్యార్థులే teachers, they are the live example now. So కాబట్టి ఎవరైనా సరే రోజు నేర్చుకుంటేనే మనకి గ్రోత్ అనేది ఉంటుంది. ఎస్పెషల్గా టీచర్ అనేవాడు he should be that, I mean, in this process, అంటే ఖచ్చితంగా ఎవ్రీడే ఏదో నేర్చుకోవాలి. If you stop learning you start dying అని అబ్దుల్ కలాం గారు ఇలాంటి వాళ్ళు, ఐన్స్టీన్ ఇలాంటి వాళ్ళు చెప్పారు. ఎందుకు చెప్పారు అని అంటే there is a reason అండి. మనం ఎంత బాగా రోజు నేర్చుకునే టైం స్పెండ్ చేయగలిగితే మన మైండ్ కూడా అంత బాగా ఉంటుంది. సో కాబట్టి everyone must learn every day, అంటే something we should learn every day. So that is what I suggest అండి.
సార్, మీరు చాలామందికి ఒక ఇన్స్పిరేషన్ అని చెప్పుకోవచ్చు. అండ్ చాలామందికి ఇంగ్లీష్ నేర్చుకోవాలని అనుకున్నా సరే ఇంగ్లీష్ అనేది ఒక ఫోబియా. అంటే రెగ్యులర్గా తెలుగులో మాట్లాడి తెలుగు చదువుకున్న వాళ్ళకి ఇంగ్లీష్ నేర్చుకోవడం పెద్ద కష్టమేమో అనిపిస్తూ ఉంటుంది. సో టీచర్సే కాకుండా చాలామంది కామన్ పీపుల్, పేదవాళ్ళు కూడా మీలాంటి వాళ్ళ దగ్గర నుంచి ఇంగ్లీష్ నేర్చుకోవాలి అని చాలా క్యూరియాసిటీగా ఎదురు చూస్తారు. సో అట్లాంటి వాళ్ళకి ఏమైనా ఛాన్సెస్ ఉన్నాయా? ఏమైనా క్లాసెస్ నిర్వహిస్తున్నారా?
See sir, actually we అంటే I mean ఇప్పటివరకు we have trained government ఆర్గనైజేషన్స్లో పనిచేసే, I mean బ్యూరోక్రసీలో ఉండేవాళ్ళు and private organizations, even IT companies and చాలామంది సెలబ్రిటీస్ కూడా we have trained many people. And ఇక్కడ టీచర్స్ విషయానికి వస్తే we trained almost 53,000 teachers in Telangana in 33 districts, and ఏపీలో we have completed this training for almost 9 districts, and now we are training the teachers of 5 districts including Srikakulam. So far in 9 districts we have trained 18,000 teachers, government school teachers, and now almost every day 3,000 teachers are attending my class. So almost it is 21,000.
So పేదవాళ్ళకి ఏమైనా నేర్పించే ఛాన్స్ ఉందా ఫ్యూచర్?
Yeah, definitely. ఇది ఇప్పుడు ఈ గవర్నమెంట్ స్కూల్ టీచర్స్కి ఇస్తున్నాము అని అంటేనే, వై నేను వెళ్ళి గవర్నమెంట్ స్కూల్స్కి వెళ్ళి ఒక్కొక్క స్కూల్కి వెళ్ళి చెప్పలేను, we cannot teach. So అదే నాలెడ్జ్ని మన టీచర్స్కి కనుక నేను షేర్ చేసుకోగలిగితే, in turn throughout the academic year వీళ్ళు షేర్ చేసుకుంటారు. వాళ్ళ పనే అది కదా, వాళ్ళు హ్యాపీగా షేర్ చేసుకుంటారు. కాబట్టి నా ఉద్దేశం ఏంటంటే, టీచర్ అంటే ఒక టీచర్ 1000 మందితో సమానం అండి. ఒక మంచి విషయం తెలిసినప్పుడు టీచర్ అంత ఈజీగా ఊరుకోడు. అంటే he wants to share his knowledge with his students all the time. So ఈ మెథడాలజీ లేదు, ఇది లేక చాలామంది ఇంగ్లీష్ డిఫికల్టీగా ఫీల్ అవుతున్నారు. But after, I mean, rigorous work, we introduced a new methodology to learn English in a native way. అంటే almost if they spend 50 days, I mean 50 hours, and if they practice for 1 hour every day, definitely they will speak like natives. 2 మంత్స్లో any layman can speak. So ఇక్కడ మనకు రావాల్సింది ఏంటంటే తెలుగు అర్థం అవ్వాలి, ఇంగ్లీష్ చదవటం రాయడం వస్తే చాలు, irrespective of their what we call degree కావచ్చు, ఏదైనా ఉండొచ్చు, వాళ్ళ చదువు పక్కన పెట్టేస్తే. So they can speak like native in 2 months. అంటే 50 డేస్లో వాళ్ళు నేటివ్స్ లాగా మాట్లాడచ్చు. అంత simple methodology. So we have seen wonderful results in the district where we have completed this program. Telangana లో చాలా మంచి రిజల్ట్స్ వస్తున్నాయి. అండ్ ఇక్కడ కూడా ఏపీలో కూడా లాస్ట్ ఇయర్ స్టార్ట్ చేసాం, 9 districts we have completed. The teachers are sending me the videos. అంటే వాళ్ళు మన మెథడాలజీ ఇంప్లిమెంట్, ఈవెన్ ఈ సెషన్లో కూడా చాలామంది ఇంప్లిమెంట్ చేసినట్టు వాళ్ళు they have shared their opinion. So కాబట్టి డెఫినెట్గా it is going to be like ఒక రెవల్యూషన్ లాగా రెండు తెలుగు రాష్ట్రాల్లో ఇంగ్లీష్ అనేది చాలా ఈజీ అయిపోతుంది very soon. But what we're expecting is governments కొంచెం మనకి దీని official, this is an unofficial program. Unofficial ప్రోగ్రామ్కి ఇంతమంది టీచర్స్ వాలంటరీగా వచ్చారు. జస్ట్ ఇమాజిన్, ఒకవేళ గవర్నమెంట్ కనుక దీన్ని తీసుకొని సీరియస్గా ఇంప్లిమెంట్ చేయగలిగితే we can see wonders అండి.
సార్ చెప్పండి, మీరు ఎంతోమంది సెలబ్రిటీస్కి ట్రైనింగ్ ఇచ్చారు అండ్ టీచర్స్కి ఇచ్చారు and journalist and police what not ఎంతో మందికి ఇచ్చారు. సో మొత్తం కలిపి ఓవరాల్గా ఎంతమందికి ట్రైన్ చేశారు, వీళ్ళందరూ అసలు ఎంతమందిని ట్రైన్ చేయగలుగుతారు అనుకుంటున్నారు ఫ్యూచర్?
సి, అంటే other than teachers, almost we have trained in and around 25,000 people. But including teachers, we have crossed almost 1 lakh. So ఈ teachers, especially teachers, in Telangana 53, and when it comes to Andhra Pradesh it is around 21. So 53,000 and 21, 75, around 75,000 teachers. So a teacher is equal to 1,000 members. Almost, what I believe is, I have reached almost 75 lakhs in and around. Yes, that is what.
Thank you. And ఇక్కడ ప్రస్తుతం మనతో పాటు ట్రైన్ చేసినటువంటి టీచర్స్ కూడా ఉన్నారు. సో ఒకసారి వాళ్ళ ఒపీనియన్ కూడా అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, అసలు మీరే స్టూడెంట్స్కి నేర్పిస్తూ ఉంటారు, బట్ మీరు ఇప్పుడు నేర్చుకుంటున్నారు, ఎలా అనిపిస్తుంది? అండ్ Rameshwar Goud లాంటి ఒక గొప్ప వ్యక్తి నేర్పించడం, ఆయన సెలబ్రిటీస్కి ట్రైన్ చేశారు. ఇప్పుడు టీచర్స్కి ఏ స్వార్థం లేకుండా ఫ్రీ ఆఫ్ కాస్ట్లో అన్నీ ఆయనే భరిస్తూ మిమ్మల్ని అందరినీ కూడా ట్రైన్ చేస్తున్నారు. సో మీకు ఎలా నేర్చుకున్నారు, ఏం అర్థమైంది ఈ సెషన్స్లో?
Yeah, I'm L. Gunashekar, working as a headmaster at ZP High School, Devalabhadra, Nandigama Mandal, sir. Really very, very fortunate and very happy because we all know that nowadays English has been ruling the roost in every field of employment. The English plays very, very vital role. But especially in Andhra Pradesh, most of the students are studying in Telugu medium. English has become a big, big barrier. So now Rameshwar Goud sir, wonderful. He has come with a noble cause. Nowadays, everything has become very, very commercial, but without expecting a single rupee. So he wants to extend his knowledge, and it's a noble cause actually. So he came from Hyderabad here and almost taken 20 hours. Today also he has taken one off day class, which has instilled a lot of confidence. I'm sure that all the participants felt very happy, and we got full confidence that we can speak very fluently, and in turn, we definitely can enrich the communication skills of our students also. Really, Rameshwar Goud sir, in our state or in the country, so many teachers are there, but the methodology has adopted, he has developed on his own. That's fantastic. Even that very simple, very lucid, very clear. Even a very, very ordinary teacher can understand whether Telugu or English, it doesn't matter. In such a manner, he has developed a new methodology so that all participants fully satisfied and expressed confidence, and sure that he helped us immensely, and we hope that in future also he will extend the same support.
Yes, మీరు మాట్లాడుతుంటేనే అర్థమవుతుంది మీ ఫ్లూయెంట్ చూసిన తర్వాత అసలు ఎంత బాగా నేర్చుకున్నారో, ఆయన ఎంత బాగా ట్రైన్ చేస్తారనేది కూడా అర్థమవుతుంది. So you proved it. అయితే మీరు ఒక్కటి చెప్పండి, మీరు ఈయన దగ్గరికి వచ్చిన తర్వాత ఈ ఫ్లూయెంట్గా నేర్చుకున్నారా, ముందు నుంచి మీకు ఇంగ్లీష్ వచ్చా?
Right, madam. Actually, I have some basics, but the thing is that when I came here, when I have attended his classes for the last 1 month, I got some confidence, and especially I got inspiration and enthusiasm to speak English. Before that, I have a little bit feeling, hesitation. I hesitated to speak, but now when sir is very comfortably, when he is very enthusiastically he is speaking, I also got inspiration. Yes, I want to talk like him, so that in these 20, 30 days, I have developed that confidence, and today I'm able to speak like this means in this little efforts, his contribution is great, very, very immense, and definitely it will help so many other teachers also, madam.
మరి మీరు చెప్పండి, ఎలా అనిపిస్తుంది అసలు సెషన్స్కి అటెండ్ అయ్యారు అండ్ మీరు ఇప్పుడు ఫ్లూయెంట్గా ఏదైతే మీరు టీచ్ చేస్తున్నారో ఆ స్కూల్స్లో పిల్లలకి చెప్పగలుగుతారు?
నమస్తే మేడం, నా పేరు శ్రీలక్ష్మి. నేను సైన్స్ టీచర్గా వర్క్ చేస్తున్నాను. అయితే నాకు ఇంకా కొంచెం ఫియర్ ఉంది స్పోకెన్ ఇంగ్లీష్ మాట్లాడడం. సో సెషన్స్ అంతా అయిపోయాక మొత్తం నేను కూడా మాట్లాడగలను అనుకుంటున్నాను.
ఒక దివ్య వెలిగించు వేవేల దీపాలు. ఇదేంటంటే మేము ట్రైనింగ్ అయినప్పుడు టీచర్స్ దాని మీద ఉంటుంది. ఒక దీపం ఎన్నో దీపాలను వెలిగిస్తుంది. అలాగే ఆ దీపం ఎవరంటే రామేశ్వర్ గౌడ్ మమ్మల్ని వెలిగిస్తున్నారు. మా ద్వారా విద్యార్థుల్లో ఇంగ్లీష్ అనే జ్ఞానాన్ని వెలిగించాలని కృషి చేస్తున్నారు. ఖచ్చితంగా ఇది రీచ్ అవుతుంది సార్. అలాగే ఆయన టెక్నాలజీ ఏదైనా చెప్పే విధానం కానీ ఏదైనా ఇంత ఏజ్ అంటే నాది టీచింగ్ ఆల్రెడీ నేను 30 ఇయర్స్ అండి నా సర్వీసు.
ఏ సబ్జెక్ట్ చెప్తారు?
నేను బయాలజీ చెప్తాను మేడం. నా 30 ఇయర్స్ సర్వీసు. సో నేను చాలా ఇన్స్పైర్ అవుతుంటాను సార్ని చూస్తే, ఎంత బాగా చెప్పారు ఎగ్జాంపుల్స్, అసలు విసగరు. అంతమంది టీచర్స్ చూడు కేవలం అంటే ఆన్లైన్ కదా, కళ్ళ ద్వారానే ఎక్స్ప్రెస్ చేస్తూ కంట్రోల్ చేస్తూ అంటే ఏది చెప్పాలని
అంటే నేను పర్సనల్గా వినేది రామేశ్వర్ గౌడ్ గారు చాలా టిప్స్ చెప్తారనమాట.
ఆ టిప్స్ చెప్తారు.
సో చాలా సింపుల్గా చాలా క్విక్గా నేర్చుకునే టిప్స్ చెప్తారన్నారు.
చాలా
సో ఆ సెషన్లో మీరు ఏమైనా క్యాచ్ చేయగలిగారా?
చాలా బాగా చెప్తారు మేడం. అంటే మా డౌట్సే సార్ కూడా అరేంజ్ చేసి అరే ఇలా ఆలోచించవచ్చు కదా అని చెప్పేసి చాలా బాగా చెప్తారు మేడం. పిల్లలకి ఏదైతే అందించాలనుకున్నా అది మా ద్వారా ఆయన అయితే అందిస్తున్నారు మేడం. నేనైతే చాలా హ్యాపీ. Thank you madam.
Sir మీరు చెప్పండి, యాక్చువల్లీ గవర్నమెంట్ స్కూల్లో ఉన్న ఒకే ఒక్క డ్రాబ్యాక్ ఏంటంటే టీచర్స్కి సరిగ్గా ఇంగ్లీష్ రాకపోవడం. సో స్టూడెంట్స్ బాగా నేర్చుకోలేరు అని చెప్పి ప్రైవేట్ స్కూల్స్లో పిల్లల్ని ఎక్కువగా జాయిన్ చేయడానికి పేరెంట్స్ ఇష్టపడుతున్నారు. సో ఇప్పుడు ఇలాంటి సార్ వాళ్ళు హెల్ప్ చేయడం వల్ల, మీరు నేర్చుకోవడం వల్ల ఫ్యూచర్లో గవర్నమెంట్ స్కూల్స్ మారుతాయి అనుకుంటున్నారు?
డెఫినెట్లీ అండి. ఈ రోజుల్లో గవర్నమెంట్ స్కూల్స్ ఎన్రోల్మెంట్ తగ్గడానికి ఒక కారణం కూడా ఏంటంటే ల్యాక్ ఆఫ్ ఇంగ్లీష్. టీచర్స్ మన టీచర్స్ రూరల్ ఏరియా వీళ్ళందరూ కూడాను they have ఈ high enrich knowledge in mathematics and science, చాలా వాళ్ళకి బ్రిలియన్స్ ఉంటుంది. కానీ జనరల్ ఫోబియా ఉంది ఇంగ్లీష్ లాంగ్వేజ్. ఇంగ్లీష్ లాంగ్వేజ్ని మాట్లాడడానికి చిన్న ఫోబియా ఉంటుంది. కానీ ఈ రోజుల్లో ఇది గ్లోబల్ లాంగ్వేజ్ అయినందువల్ల డెఫినెట్లీ ఇంగ్లీష్ లాంగ్వేజ్ని మనం బాగా అడాప్ట్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. సార్ నిజంగా ఏంటంటే 40 డేస్ క్లాసెస్ని ఫ్రీ ఆఫ్ కాస్ట్గా చెప్పడం అనేది ఒక విధంగా అంటారు సార్, దేశ సేవ కంటే దేవతార్చన లేదన్నట్టు. ఆయనకి వేరే దేవుళ్ళకి ఎవరికి ఆయన కొలవాల్సిన అవసరం లేదమ్మా. ఎందుకంటే గవర్నమెంట్ టీచర్స్కి ఆల్ ఉమ్మడి రాష్ట్రాల్లో ఉన్న అందరు గవర్నమెంట్ టీచర్స్కి ఆయన ముందు ఇంగ్లీష్ లాంగ్వేజ్ నేర్పిస్తే పేద విద్యార్థులకు వెళ్తుందనే కాన్సెప్టే చాలా డిఫరెంట్ అండి. ఈ రోజుల్లో ప్రతిదీ ఏమి ఆశించో చేస్తున్నటువంటి ఈ రోజుల్లో ఏమీ ఆశించకుండా అంటే గవర్నమెంట్ స్కూల్స్కి వచ్చే విద్యార్థులు అంటే ఇంచుమించుగా ఎవరు పూర్ పీపుల్ వస్తుంటారు. అటువంటి పిల్లలకి ఇంగ్లీష్ నేర్పించగలిగితే ఆయన అనుకున్నటువంటి స్వప్నం నెరవేరుతుంది. మేము కూడా రాబోయే రోజుల్లో ఉద్యోగాల సంఖ్య పెరుగుతుంది, ప్రభుత్వ పాఠశాలలు బలోపేతం అవుతాయి. ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఒకటే కాదండి, కమ్యూనికేషన్ స్కిల్స్ చాలా ఇంపార్టెంట్. ఈ రోజుల్లో ఒక లేమెన్ కూడా asking the communication skill English అంటే పిల్లడు ఇంగ్లీష్ మాట్లాడాలని ఒక లేమెన్ పేరెంట్ కూడా ఎక్స్పెక్ట్ చేస్తున్న రోజుల్లో మా అందరికీ కొద్ది గొప్ప నాలెడ్జ్ ఉన్నప్పటికీ దాన్ని కాస్త ఎన్రిచ్ చేసి ఒక కాన్ఫిడెన్స్ లెవెల్స్ని పెంచుతున్నారు సార్. డెఫినెట్లీ ఈయన యొక్క సర్వీసెస్ అనేది it's noble అండి. అంటే మనం ఇది మరి దేశ సేవ కంటే దేవతార్చన లేదనేది ఆయన గవర్నమెంట్ టీచర్స్కి చేస్తున్నటువంటి ఈ సర్వీసు తద్వారా మేము పిల్లలకి మనం క్లాస్ రూమ్లో ఇంప్లిమెంట్ 100% చేసిన రాదు. ఆయన కలగన్న స్వప్నం ఉభయ రాష్ట్రాల్లో అది సక్సెస్ అవుతుంది ఖచ్చితంగా. రాబోయే రోజుల్లో గవర్నమెంట్స్ అంటే government teacher can teach English very fluently అనే పదం రాబోయే రోజుల్లో వస్తుంది. ఇప్పటికే Telangana రాష్ట్రాల్లో ఆ ప్రభావం కనిపించింది, రాబోయే రోజుల్లో కూడా Andhra Pradesh లో కనిపిస్తుంది. కానీ సార్ యొక్క మోటో కూడా ఒకటి ఉంది, కొద్దిగా గవర్నమెంట్స్ కూడా ఆయన కొద్దిగా సహకరించి చాలామంది మనం అంటే ఇలా మనం వేరేగా అనడం కాదు, స్టేట్కి అంటే మన గవర్నమెంట్కి అంబాసిడర్స్గా ఉంటున్నారు, సలహాదారులుగా ఉంటున్నారు, కొంతమంది ఉంటున్నారు. ఇటువంటి ఆయనకి ఒక ఇంగ్లీష్కి సంబంధించి ప్రైమరీ ఎస్పెషల్లీ ఇంగ్లీష్కి సంబంధించి ఈయన గవర్నమెంట్ ఒక అడాప్ట్ చేసుకుంటే, ఈ అడ్వైజర్గా అడాప్ట్ చేసుకుంటే ఇంకా చాలా బాగుంటుందండి. ఎందుకంటే ఏమీ ఆశించినటువంటి ఇటువంటి వ్యక్తికి మనం ఇప్పుడు కల్చరల్ ఒక అడ్వైజర్గా రీసెంట్గా చేశారు, వెరీ గుడ్. పిల్లల్లో నైతిక విలువల కోసం ఒక అడ్వైజర్గా పెట్టినట్టు, అలాగే గ్రామీణ ప్రాంతాల్లో ఇంగ్లీష్ కోసం కూడాను ఎన్రిచ్ చేయడం కోసం ఒక అడ్వైజర్గా గవర్నమెంట్ వీళ్ళని కానీ మనం అపాయింట్ చేయగలిగితే డెఫినెట్లీ స్కూల్స్ బాగుపడతాయి, పేద విద్యార్థులకు కూడా చాలా బాగుంటుందని ఆశిస్తూ thank you very much.
So చూస్తున్నారు కదా, ఇది ఒక గొప్ప పని అని చెప్పుకోవచ్చు. అండ్ రామేష్ గౌడ్ లాంటి వాళ్ళు ప్రస్తుతం ఉండే సొసైటీకి చాలా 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 అవసరం. ఎందుకు అంటే ఒకప్పుడు ఇంగ్లీష్ అంటే కేవలం ఇంగ్లీష్ టీచర్స్కి మాత్రమే పరిమితమైపోయి ఉండేది. ఆయన ఒక్కరు చెప్తే సరిపోతుందిలే అనుకునేవాళ్ళు. బట్ ఇప్పుడు మనకి గ్లోబల్ లాంగ్వేజ్ ఇంగ్లీష్ కాబట్టి ఒక 10,000 జాబ్ చేయాలి అన్నా నీకు ఏ ర్యాంక్ వచ్చిందని అడగట్లేదు, నువ్వు ఎంత ఫ్లూయెంట్గా ఇంగ్లీష్ మాట్లాడుతున్నావు, ఎంత కమ్యూనికేషన్ స్కిల్స్ ఉన్నాయని కేవలం బయట వాళ్ళందరూ కూడా చూస్తున్న ఈ పరిస్థితుల్లో కేవలం స్టూడెంట్స్కే కాదు, స్టూడెంట్స్కి రావాలి అంటే ముందు వాళ్ళ టీచర్స్కి రావాలి. కాబట్టి గవర్నమెంట్స్ స్కూల్స్లో ఇది చెప్తేనే సాధ్యమవుతుంది. ఎవరైతే పేద విద్యార్థులు, బడుగు బలహీన మిడిల్ క్లాస్ వాళ్ళు ఉంటారో వాళ్ళందరికీ కూడా ఇది రీచ్ అవుతుంది అనేటువంటి ఒక గొప్ప ఒపీనియన్తో రామేశ్వర్ గౌడ్ గారు ఏమీ ఆశించకుండా ఇలాంటి ఒక మంచి పనిని చేస్తున్నారు. అయితే ఒక వ్యక్తి చేస్తే ఇది కొంతమందికి మాత్రమే అందుతుంది. అదే ఇలాంటి వ్యక్తి చేస్తున్నటువంటి పనికి గవర్నమెంట్ సహాయం చేసి గవర్నమెంట్ కూడా దీన్ని ఒక దీనిగా తీసుకొని చేస్తే ఖచ్చితంగా ఇది ఇంకెంతో మందికి అందుబాటు అవ్వడానికి, అదేవిధంగా ఇంకెంతో మందికి త్వరగా చేరువ అవ్వడానికి కూడా యూజ్ అవుతుంది అంటున్నారు. I hope ఇప్పటికైనా సరే ఏపీ అండ్ Telangana కు సంబంధించినటువంటి గవర్నమెంట్స్ ఈయన చేస్తున్నటువంటి ఒక మంచి పనికి చేయూతనిచ్చి ఖచ్చితంగా వాళ్ళ యొక్క స్కీమ్స్లో దీన్ని కూడా ఇంప్లిమెంట్ చేసి వీళ్ళ యొక్క ఇన్స్టిట్యూషన్కి ఇంకాస్త ముందుకు తీసుకువెళ్ళాలని మనం కూడా కోరుకుందాం. Thank you.